అందరికీ నమస్కారం. మనీ ప్లాంట్ అసలు పెరగట్లేదా? అయితే ఈ వీడియో మీకోసమేనండి. చాలా సింపుల్గా ఫ్రీ ఫర్టిలైజర్స్ని మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకొని మనీ ప్లాంట్కి ఇచ్చి చూడండి. ఆకులు అనేది డబుల్ త్రిబుల్ సైజెస్లో వస్తాయి. మరి అది ఎలాగో ఇప్పుడు తెలుసుకుందాం. జనరల్గా మనీ ప్లాంట్ని పెంచుకోవడం అంటే చాలామంది ఇష్టపడుతూ ఉంటారు కదా. రెంట్ హౌస్లో అయినా, ఓన్ హౌస్లో అయినా, బాల్కనీలో అయినా, ఇండోర్స్లో అయినా, లేదంటే పోర్ట్కో కింద అయినా, ఎక్కడ కావాలంటే అక్కడ మనము ఈ మనీ ప్లాంట్ని చాలా ఈజీగా పెంచుకోవచ్చు. అసలు పెద్దగా కేర్ తీసుకోకపోయినా కూడా ఈ మనీ ప్లాంట్ చాలా ఈజీగా పెరుగుతుంది. ఒక్కసారి డబ్బులు పెట్టి కొన్నామంటే చాలు, మళ్ళీ మళ్ళీ కొనాల్సిన అవసరం కూడా ఉండదు. ఎందుకంటే వీటి స్టెమ్స్ ద్వారానే మళ్ళీ వాటిని మనం పెంచుకోవచ్చు. చక్కగా వాటిని కట్ చేసి మళ్ళీ మట్టిలో పెడితే చాలు, మొక్కలు వస్తూనే ఉంటాయి. నిమ్మ తొక్కలతోటి వాటికి కావాల్సిన లిక్విడ్ ఫర్టిలైజర్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఇక్కడ చిన్న బౌల్లో 4 నిమ్మ తొక్కలు ఉన్నాయండి. అంటే 2 నిమ్మకాయలవి రసం తీసిన తర్వాత వచ్చిన తొక్కలు అనమాట ఇవి. వీటిని మనం అసలు బయటపడాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే ఇవి చాలా అంటే చాలా మంచిది మొక్కలకి. లిక్విడ్ ఫర్టిలైజర్గా ఇవ్వచ్చు, లేదంటే సాలిడ్ fertilizer కూడా ఇవ్వచ్చు. వీటి గురించి ఒక వీడియో వస్తుంది, కొంచెం వెయిట్ చేయండి. వీటిని నేను బియ్యం కడిగి నీళ్ళల్లో వేసి దాదాపు ఒక 3 to 5 days వరకు ఫర్మెంట్ చేసుకున్నాను. అంటే హాఫ్ లీటర్ వరకు బియ్యం కడిగి నీళ్ళు తీసుకొని ఇందులో ఈ 4 తొక్కలు వేశాను. 5 డేస్ తర్వాత వీటిని 1:5 లేదంటే 1:7 రేషియోలో వాటర్ కలుపుకొని మొక్కలకు అనేది ఇవ్వబోతున్నాను. మరి మనీ ప్లాంట్ గురించి కొన్ని టిప్స్ అనేది చెప్తాను. ఇలా ఆకుల పైన ఎండిపోయినట్టుగా లేదంటే మచ్చలాగా ఉన్నాయనుకోండి, వాటికి సరిగా పోషణ లేదని తెలుసుకోవాలి, సరిగా సన్లైట్ లేదని తెలుసుకోవాలి. మనం వాటర్ కొంచెం ఒక్కోసారి ఎక్కువగా ఇవ్వచ్చు, తక్కువగా ఇవ్వచ్చు. ఇవన్నీ ప్రాబ్లమ్స్ ఉంటాయని మనము గుర్తుంచుకోవాలి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ మనీ ప్లాంట్ని నేను మట్టి లేకుండా పెంచుతున్నాను. వీటి సాయిల్ మిక్స్ ఎలా కలుపుకోవాలి కూడా వీడియో ఉందో ఒకసారి చెక్ చేయండి. ఇలా పండుబడిపోయిన ఆకులైనా లేదంటే ఏదైనా సరే ఇన్ఫెక్ట్ అయిన ఆకులైనా ఉంటే వెంటనే తీసేయాలి. ఇప్పుడు నేను చెప్పిన విధంగా fertilizer మనం ప్రిపేర్ చేసుకున్నాం కదా, వాటిని మనీ ప్లాంట్కి అనేది ఇవ్వబోతున్నాను. అయితే ఇది ఎక్కువగా ఇవ్వకూడదండి, నెలకి ఒక్కసారి మాత్రమే ఇవ్వాలన్నమాట. ఎందుకంటే ఇది ఇవ్వడం వల్ల సాయిల్ ఎసిడిక్గా చేస్తుంది. మనీ ప్లాంట్ అనేది ఎక్కువగా సాయిల్ ఎసిడిక్గా ఉంటే ఇష్టపడుతుంది. అందుకే చెప్తున్నాను, ఎక్కువ కూడా ఇవ్వకండి. వీటిని మీరు కావాలంటే మొక్క పైన కూడా స్ప్రే చేసుకోవచ్చు. వీటికి దుమ్ము ధూళి లేకుండా చూసుకోండి, అది చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అనమాట. అలా ఉంటే మొక్క చాలా ఈజీగా పెరుగుతుంది. బాగా బుషిగా కావాలి, గుబురుగా ఉండాలంటే మాత్రం రెగ్యులర్గా ప్రూన్ చేస్తూ ఉండండి. ఆ ప్రూన్ చేసిన స్టెమ్స్ని మళ్ళీ నీళ్ళల్లో అయినా లేదంటే మట్టిలో అయినా పెట్టేసేయండి. కొత్తగా రూట్స్ వస్తాయి, మొక్కలు అనేది మనం ఈజీగా పెంచుకోవచ్చు. వాటితో పాటుగా వారానికి ఒకసారి బియ్యం కడిగిన నీళ్ళని కూడా ఇస్తూ ఉండండి. మనీ ప్లాంట్ ఇంకా హెల్తీగా పెద్దగా ఆకులు కావాలంటే మాత్రం వాటికి మాస్టిక్ సపోర్ట్ ఇవ్వండి, లేదంటే వాల్ సపోర్ట్ ఇవ్వండి. 2 నెలలకు ఒకసారి కొంచెం కంపోస్ట్ నీమ్ కేక్ పౌడర్ని మట్టిలో కలపండి. మనీ ప్లాంట్ని ఎలా పెంచుకోవాలో తెలుసుకోవాలంటే మన ఛానల్లో వాటికి సంబంధించి చాలా వీడియోలు ఉన్నాయి, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే క్లారిఫై అవుతాయి. వీటిని ఎలా కావాలంటే అలా ఈజీగా పెంచుకోవచ్చు. వీడియో చూసినందుకు మీకు చాలా thanks అండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.